అక్టోబర్ నెల మిథున రాశి వారి రాశి ఫలితాలు. మిథున రాశి వారికి ఈ అక్టోబర్ నెలలో గుండె పగిలే సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. మీరు దాచిన ఒక అతిపెద్ద రహస్యం బయటపడబోతుంది. అక్టోబర్ నెల చివరిలో మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండకపోతే ఇక అంతే సంగతులు. మరి అక్టోబర్ నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో, ఈ నెల ఏ విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అక్టోబర్ నెలలో మిథున రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా చూద్దాం. ఈ నెల కుజుడు మిథునంలో సంచారం చేయనున్నాడు. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ అక్టోబర్ నెల 10వ తేదీన గురువు వక్రిస్తాడు. కుజుడు అక్టోబర్ 20వ తేదీన కర్కాటక రాశిలోనికి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ 9వ తేదీ వరకు కన్యలో ఉంటాడు. అక్టోబర్ 10న తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు అక్టోబర్ 13న వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శని వక్రించి కుంభరాశిలో ఉంటాడు. ఈ గ్రహాల సంచారం వల్ల మిథున రాశి వారికి అక్టోబర్ నెలలో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ అక్టోబర్ నెలలో మిథున రాశి వారికి గ్రహాల సంచారం అనుకూలంగా లేనందువల్ల కొన్ని విషయాలలో ఆటంకాలు కలుగుతాయి. ఈ నెల మీరు కోపావేశాలతో ఉంటారు. మీ ఊహకందని సంఘటనలు జరుగుతాయి. తప్పు లేకపోయినా నిందలు పడతారు. మీ చుట్టూ జరిగే సంఘటనలకు చాలా బాధపడిపోతూ ఉంటారు. మీరు ఏదైనా సమస్యలలో ఇరుక్కునే అవకాశం కూడా ఉంది. కానీ వాటి నుంచి మీరు చాలా సులభంగా బయటపడతారు. ఈ నెల మీకు మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థికంగా బాగున్నప్పటికీ అనవసర ఖర్చులు చేసి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. జీవనం సాఫీగానే సాగుతుంది. కానీ మీ కోపావేశాలు అదుపులో ఉండకపోవటం వల్ల గొడవలకు వెళ్తారు. చిన్న మాట అన్నా తట్టుకోలేరు. కొన్నిసార్లు మీరు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి గొడవ పడుతూ ఉంటారు. ఈ నెల మీరు సాధ్యమైనంత వరకు తప్పులు చేయకుండా ఉండండి. ముఖ్యంగా అబద్ధాలు, ఇతరుల గురించి చెడు వార్తలు ప్రచారం చేయటం మానివేయండి. ఇతరులు మీ వద్దకు వచ్చి వారి కష్టాన్ని చెప్పుకున్న తర్వాత వారి గురించి 10 మందికి చెప్పకండి. ఇలా చేయటం వల్ల మీరే మాటలు పడవలసి ఉంటుంది. ఇతరులు మీపై పెట్టుకున్న నమ్మకం పోతుంది. ఇతరుల రహస్యాలు ఎవరికీ చెప్పకండి. అలాగే మీకు ఉన్న రహస్యాలను కూడా ఎవరికీ చెప్పకండి. ఇతరులు మీతో ఎంత క్లోజ్గా ఉన్నా పొరపాటున కూడా మీ రహస్యాలను వారితో పంచుకోకండి. ముఖ్యంగా మీరు బాల్యంలో చేసిన పనులు కానీ, మీ తల్లిదండ్రుల వద్ద దాచిన రహస్యాలు కానీ ఎవరికీ చెప్పకండి.
ఇలా చేయటం వల్ల మీకు చాలా సమస్యలు వస్తాయి. బాధలో కోపంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండండి. కానీ మీ జీవితంలో జరిగిన విషయాలను ఎవరికీ చెప్పకండి. మీ బాధను చూసి కొంతమంది జాలిపడినా మరికొంతమంది ఆనందపడి 10 మందికి మీ గురించి చెప్తూ ఉంటారు. మీతో ఎవరు ఎంత మంచిగా ఉన్నా మీ జీవితంలో ఉన్న సమస్యల గురించి మాత్రం చెప్పకండి. ఇలా చేయటం వల్ల కోరి కష్టాలను తెచ్చుకున్న వారవుతారు. ముఖ్యంగా ప్రేమ జీవితం గడిపేవారు ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశికి చెందినవారు ఎవరైతే ప్రేమ జీవితాన్ని గడుపుతూ ఉన్నారో వారు ఈ నెల ఎలాంటి విషయాలను ఇతరులతో చర్చించకుండా ఉంటే చాలా మంచిది. ఈ విషయాలు కానీ ఇతర విషయాలు కానీ మూడవ వ్యక్తికి చెప్పటం వల్ల మీ జీవితంలో అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా మిథున రాశికి చెందిన ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈ నెల మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఫైనాన్షియల్ రంగాలలో పనిచేసేవారు కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ శ్రమకు తగ్గ గుర్తింపు వస్తుంది. అది కూడా మీరు నీతిగా నడుచుకుంటేనే. తెలిసిన వారికి లోన్స్ ఇచ్చే విషయంలో, అగ్రిమెంట్స్ మీద సైన్ చేయించుకునే విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీరు మీ ఉద్యోగాన్ని కోల్పోతారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బుకు సంబంధించిన ప్రతి విషయంలో, అంటే ఆస్తి విషయంలో, పెట్టుబడుల విషయంలో, లోన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇతరులు ఈజీగా డబ్బు సంపాదిస్తున్నారు అని వారిలాగా మీరు చేస్తే మీ గౌరవం దెబ్బతినే అవకాశం ఉంది. ఈ నెలలో మీరు ఇతరుల విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోకండి. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ లేదా బంధువుల ప్రేమ విషయంలో, ఇతరుల ప్రేమ విషయంలో మీరు జోక్యం చేసుకుంటే నిందలను ఎదుర్కొంటారు. వారికి ఏ విషయంలో అయినా సరే సహాయం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి సహాయం చేయండి. ఉద్యోగ స్థలాలలో లేదా వ్యాపార స్థలాలలో ఎవరి విషయాలను ఇతరులకు చెప్పకండి. గొడవలు జరిగే అవకాశం ఉంది. ఒకరు చేసిన తప్పుకు మీరు సమస్యలను ఎదుర్కొంటారు. ఈ నెలలో మీ పనిపైనే ఏకాగ్రతను ఉంచండి. ఇతరులతో ఎక్కువ సమయం గడపకండి. ఇరుగు పొరుగు వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. వారితో గొడవలు అయ్యే అవకాశం ఉంది. ఇతరుల వల్ల లేదా మీరు మాట్లాడే మాటల వల్ల నిందల పాలు పడతారు లేదా నిందల పాలవుతారు. కాబట్టి ఈ నెలలో అతిగా ఎవ్వరితో మాట్లాడకండి. అందరితో కొంచెం దూరంగా ఉండండి. ఈ నెలలో మీ తోబుట్టువుల వల్ల కానీ వారి కుటుంబ సభ్యుల వల్ల కానీ సమస్యలను ఎదుర్కొంటారు. ఆస్తికి సంబంధించి గొడవలు అయ్యే అవకాశం ఉంది. బంధువులకు, మిత్రులకు దూరంగా ఉండండి. విద్యార్థులు కూడా ఈ కాలంలో చదువుపై శ్రద్ధ ఉంచాలి. మిత్రులతో ఎంత సమయం గడిపినా చదువుపై ఏకాగ్రతను కోల్పోకండి. తల్లిదండ్రులు చెప్పిన మాటను విని సక్రమంగా నడుచుకుంటే మీకే మంచిది. విద్యకు సంబంధించి మీరు మంచి ఆలోచనలు చేస్తే విద్యలో అభివృద్ధిని చూస్తారు. విద్యార్థులు ఈ నెలలో కొత్త కోర్సులో జాయిన్ అయ్యే ముందు ఉపాధ్యాయుల సూచనలను పాటించండి, మంచిది. వారి సూచనలను అనుసరించి మంచి కోర్సులో జాయిన్ అయితే మీ భవిష్యత్తుకు తిరిగే ఉండదు.
విద్యార్థులకు ఈ నెలలో తల్లిదండ్రుల నుండి, ఉపాధ్యాయుల నుండి పూర్తి సహకారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ నెలలో వారి సూచనలను పాటించి మీ కెరియర్ని సరిచూసుకోండి. అలాగే ఆస్తులకు సంబంధించి సైన్ చేసే ముందు ఆ అగ్రిమెంట్ పేపర్లను కొంచెం పరిశీలించి లేదా బాగా తృణంగా చదువుకొని సైన్ చేయటం మంచిది. ఇక మిథున రాశి వారికి ఈ నెల కుటుంబ విషయాలను చూసుకుంటే ఇంటి వాతావరణం అంతా కూడా అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో, బంధువులతో గొడవలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి వల్ల కూడా సమస్యలను ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీరు చాకచక్యంగా వ్యవహరించవలసి ఉంటుంది. వారితో వాదనకు వెళ్తే వీధిలో మీ పరువుకు భంగం వస్తుంది. ఈ నెలలో మీరు కుటుంబ సభ్యులతో, బయట వ్యక్తులతో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీ మాట తీరును మార్చుకోవాలి. ఈ నెల మీరు ఆరోగ్యంపై కూడా బాగా శ్రద్ధ చూపించాలి. మీ ఆరోగ్యం కోసం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం డబ్బు బాగా ఖర్చు చేయవలసి ఉంటుంది. కాబట్టి దూబరా ఖర్చులు తగ్గించుకోండి. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే జాగ్రత్తగా వెళ్ళండి. అవసరమైతే తప్ప దూర ప్రయాణాలు చేయకండి. ఇబ్బందులు పడతారు. డబ్బు నష్టం కూడా జరుగుతుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీరు తీసుకునే జాగ్రత్తలను బట్టి మీకు సమస్యలు తక్కువగా ఎదురవుతాయి. లేదంటే ఊహకందని సమస్యలను ఎదుర్కొంటారు. వాటి నుండి బయటపడడానికి చాలా ఇబ్బంది పడతారు. మీ రాశిలో రాహువు 10వ ఇంటిలో, గురువు 12వ ఇంట్లో ఉండటం వల్ల ఉద్యోగాలు చేసేవారు ఉద్యోగంలో సవాళ్లను ఎదుర్కొంటారు. విద్యార్థులు విద్యల్లో, వ్యాపారస్తులు వ్యాపారంలో సవాళ్లను ఎదుర్కొంటారు. మీ జీవనాన్ని ఆనందంగా గడపడానికి కృషి చేసినప్పటికీ కొద్దిపాటి అశాంతి కలిగించే సంఘటనలు జరుగుతాయి. శుక్రుడు 5వ ఇంటిలో ఉంటాడు కాబట్టి విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టాలి. ఈ నెల విద్యార్థులు ఇతర కార్యాలలో చురుకుగా పాల్గొంటారు. మంచి గుర్తింపును సాధిస్తారు. చదువు పరంగా ఆటంకాలు కలిగినప్పటికీ ఇతర రంగంలో ఆటంకాలు కలగకుండా ముందుకు వెళ్తారు. అంటే గేమ్స్, స్పోర్ట్స్, డ్యాన్స్ తదితర రంగంలో ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. నెల ప్రారంభంలో సూర్యుడు, బుధుడు, కేతువు కలిసి సంచారం చేస్తారు. కుజుడి కారణంగా కుటుంబంలో కొన్ని ఉద్రిక్తత పరిస్థితులు కలిగించే సంఘటనలు జరుగుతాయి. శని వక్రించి సంచారం చేయటం వల్ల ఆర్థిక పరంగా బాగుంటుంది. సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. కానీ గురువు వక్రించి సంచారం చేయటం వల్ల ఊహకందని ఖర్చులు వచ్చి పడతాయి. అక్టోబర్ 9న గురువు వక్రిస్తాడు. కుజుడు మొదటి ఇంటిలో ఉంటాడు. ఈ గ్రహాల కారణంగా మీరు కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ నెల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై కూడా తగినంత శ్రద్ధ చూపించండి. ఈ నెల ప్రారంభంలో సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ నెల చివరిలో ఆదాయం బాగుంటుంది. సమస్యలు కొన్ని చక్కబడతాయి.
ఈ నెలంతా మిథున రాశి వారు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలను కూడా చేయాలి. మిథున రాశి వారికి చెందిన వారు గురుగ్రహ అనుగ్రహం కోసం కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుంది. గురుడి అనుగ్రహం పొందడానికి గురువారం రోజున గురు మంత్రాలను, స్తోత్రాలు పఠించటం వల్ల మంచి ప్రయోజనాలు దక్కుతాయి. గురుబలాన్ని పెంచుకునేందుకు శివ సహస్రనామాలను లేదా రుద్రాభిషేకం చేయటం వల్ల చాలా ప్రభావవంతమైన ఫలితాలు వస్తాయి. గురువు అనుగ్రహం పొందడానికి గురువారం రోజున ఉపవాసం ఉండాలి. ఇలా ఉపవాసం ప్రారంభించిన తర్వాత 5, 10 లేదా 43 వారాల పాటు ప్రతి గురువారం ఉపవాసం ఉండాలి. గురువు బలంతో ఐశ్వర్యం పెంచుకునేందుకు ప్రతి గురువారం నాడు పసుపు లేదా కుంకుమను నీటిలో కొద్దిగా కలిపి స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత నాభిలో కుంకుమ పుయ్యాలి. గురువారం రోజున గోశాలలో లేదా మీ ఇంటి దగ్గరకు వచ్చే గోమాతలకు అరటికాయలను చిన్నగా తురిమి వాటికి తినిపించాలి. ఈ పరిహారాలను చేస్తే మిథున రాశి వారికి ఈ నెలంతా బాగుంటుంది. మరి మిథున రాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 7, 9, 16, 18, 22, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 4, 12, 14, 20, 24, 29. ఇవి మిథున రాశి వారి అక్టోబర్ నెల రాశి ఫలితాలు.